ఇవాళ hyderabadలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు డెబ్బై నాలుగు వేల రూపాయల పైనే ఉంది. మొన్న మార్చి పదిహేనులో అంటే అటు ఇటుగా నెల రోజుల క్రితం సేమ్ పది గ్రాముల రేటు అరవై ఎనిమిది వేల రూపాయలు, అంటే నెల రోజుల్లో ఆరు వేల రూపాయలు పెరిగిపోయింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో యాభై ఎనిమిది వేల రూపాయలు ఉండేది, అంటే పదహారు వేల రూపాయలు పెరిగింది. కోవిడ్ టైంలో నలభై రెండు వేలు ఉండేది, అంటే నాలుగేళ్లలో జస్ట్ ముప్పై రెండు వేల రూపాయలు పెరిగింది అంతే. ఏ రకంగా చూసుకున్నా ఫ్యూజులు ఎగిరిపోయే స్థాయిలో పెరిగిపోతుంది బంగారం రేటు. అసలు ఈ స్థాయిలో బంగారం రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి? బంగారానికి ఈ రేట్లని ఎవరు డిసైడ్ చేస్తారు? ఈ వీడియోలో చూద్దాం. బంగారం రేట్ ఎందుకు పెరుగుతోంది? ఇండియా లార్జెస్ట్ ఇంపోర్టర్ ఆఫ్ గోల్డ్గా మారడానికి మన జీవన శైలే కారణం. మన దేశంలో ఆడ మగ అనే తేడా లేకుండా బంగారాన్ని ధరిస్తారు. ఆడంబరాల కోసం, అలంకరణ కోసం, ఆస్తి రూపంలోనో బంగారాన్ని కొనుగోలు చేసుకుని దాచుకునే వాళ్ళు ఇండియాలో చాలా అంటే చాలా ఎక్కువ. ముఖ్యంగా ఇక్కడ పెళ్లిళ్ళలో బంగారం లేనిదే నడవదు. కట్న కానుకల రూపంలో బంగారాన్ని కీ రోల్ మన ఇండియాలో. డిమాండ్ అండ్ సప్లై చైను ఇండియాలో బ్యాలెన్స్ చేయడం కూడా చాలా కష్టం. మన దేశం బంగారాన్ని ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారానికి డిమాండ్ పెరిగినప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకుని ఆ పన్నులు సుంకాలు కట్టుకుని ఇక్కడ మన కన్జ్యూమర్స్కి అందించడం అనేది రేట్ల పెరుగుదలకు ఒక కారణమవుతుంది. మరోవైపు రూపాయితో పోలిస్తే డాలర్ బలపడిపోతూ ఉండడంతో రూపాయి మారకం విలువ కూడా బంగారం రేటు పెరగడానికి కారణమవుతుంది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి దిగుమతి చేసుకునే బంగారానికి భారత్ ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి వస్తుంది. బంగారానికి మన దేశంలో రేట్ని ఎవరు డిసైడ్ చేస్తారు? షేర్ మార్కెట్లో షేర్స్ లాగానే గోల్డ్కి కూడా ఎప్పుడూ రేటు ఒకేలా ఉండదు. చాలామందికి బంగారం కొనడం అంటే ఒక ఇన్వెస్ట్మెంట్గా భావిస్తారు. భారత్లో గోల్డ్ రేట్ ఎంత ఉండాలో నిర్ణయించే విభాగం ఒకటి ఉంది. అదే I B J A, Indian Bullion Jewellers Association అంటారు. ఏ రోజు ధర ఎంత ఉండాలనే నిర్ణయంలో ఈ ఐబీజేఏదే కీలక పాత్ర. ఐబీజేఏలో సభ్యులుగా గోల్డ్ డీలర్లు ఉంటారు. భారత్లో జరిగే బంగారం అమ్మకాలు, కొనుగోళ్లకు చాలా వరకు వీళ్ళదే బాధ్యత. ఆ రోజుకు అవసరమైన బంగారం కొనుగోలు, అమ్మకాల అంచనాలతో డీలర్ల నుంచి వీళ్ళు కొటేషన్లు తీసుకుని దాన్ని బట్టి ఎంత బంగారం దిగుమతి చేసుకోవాలి అనేది ఐబీజేఏ అనేది అంచనా వేస్తుంది. దిగుమతి చేసుకునే బంగారం మొత్తం, డాలర్తో రూపాయి మారకం విలువ, దిగుమతి సుంకం, ఈ అంశాలన్నింటినీ ఆధారం చేసుకుని ఆ రోజుకి బంగారం రేట్ ఎంతో ఈ ఐబీజేఏ నిర్ణయిస్తుంది. సో అదన్నమాట మ్యాటర్. ఇదే జెట్ స్పీడ్లో వెళ్తే ఈ ఇయర్ ఎండ్ అయ్యేటప్పటికి పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలను తాకిన ఆశ్చర్యం లేదని విశ్లేషకులు చెబుతున్నారు.